వర్షంలో బుజ్జి పిచ్చుక. అది విపరీతమైన వర్షాలు పడే వర్షాకాలం. ఈ సంవత్సరం ఎంత చూసినా కానీ వర్షాలు పడుతూనే ఉన్నాయి. అసలు ఇవి ఇప్పట్లో ఆగుతాయా లేదా అని చెప్పి chitti pichuka మాట్లాడుతూ ఉంటుంది. bujji pichuka chitti pichuka మాట్లాడే మాటలన్నీ వింటూ ఉంటుంది కానీ సరిగ్గా ఏ సమాధానం ఇవ్వదు. అలా ఉండగా bujji pichuka ఏమంటుందంటే, ఈ సంవత్సరం చూసావా చిట్టి, ఈ వర్షాలు ఎలా పడుతున్నాయో. మొన్ననే ఒక తుఫాను అని అన్నారు, అది పోగానే ఇప్పుడు మళ్ళీ తుఫాను. చూడు, ఈ వర్షం వల్ల మనం ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం, కనీసం ఆహారం కూడా సరిగ్గా తెచ్చుకోలేకపోతున్నాం. ఇలా ఉంటే ఎలా చెప్పు, మనం ఇంకా ఎన్ని కష్టాలు పడాలో ఏమిటో. అలా bujji pichuka చిట్టి పిచ్చుకతో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా మాట్లాడుతూ ఉండగా వాళ్ళ ఇద్దరు వాళ్ళ ఎదురింట్లో ఉన్న ఇంకో కుట్టి పిచ్చుక వాళ్ళిద్దరినీ చూసి వాళ్ళ ఇంటిలో నుండే ఇలా మాట్లాడడం మొదలు పెడుతుంది. ఇంతలో చిట్టి బుజ్జి తల తిప్పి చూస్తారు. అక్కడ కుట్టి పిచ్చుక ఉంటుంది. కుట్టి పిచ్చుక ఏమంటుందంటే, ఏమిటి chitti pichuka bujji pichuka ఇద్దరు కలిసి వర్షంలో వానని చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారే, ఈ వర్షాకాలం మీకు బాగా కలిసి వస్తున్నట్టుందిలేండి. మాకేమో ఇక్కడ ఇల్లు కారిపోతూ ఎక్కడుండాలో ఏమిటో అర్థం కాకుండా బాధపడిపోతున్నాము అని కుట్టి పిచ్చుక అంటుంది. అప్పుడు బుజ్జి ఇలా సమాధానం ఇస్తుంది, ఇక్కడ మీ ఇల్లే కాదు మా ఇల్లు కూడా కారిపోతుంది, అందుకే మంట వేసుకొని ఇలా ఇంటి ముందు కూర్చొని చూస్తూ ఉన్నాము అని చెప్తుంది bujji pichuka. bujji pichuka అన్న మాటలకి కుట్టి ఇలా సమాధానం ఇస్తుంది, అవునా, మీ ఇల్లు కూడా కారిపోతుందా? అవునులే, ఈ సంవత్సరం ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి, దీనివల్ల ఆహారం తెచ్చుకోవడం ఇంకా ఆహారాన్ని దాచుకోవడం కూడా చాలా కష్టమైపోతుంది. నేనైతే ఒక్క సంవత్సరానికి నిలువ ఉండే ఆహారాన్ని తెచ్చుకొని దాచుకున్నాను, కానీ ఇప్పుడు చూస్తే ఈ వర్షం వల్ల అది అంతా నాశనమైపోయింది అని కుట్టి పిచ్చుక చెప్తుంది. కుట్టి పిచ్చుక మాటలు విన్న బుజ్జి, అవునా, సంవత్సరానికి సరిపడే ఆహారం తెచ్చావా, అదంతా పోయిందా ఇప్పుడు అని చెప్పేసి చాలా బాధపడిపోతుంది. ఇంకా సరే ఆలస్యమైంది కదా, ఇంటికి వెళ్ళి తినేసి పడుకో అని చెప్పి కుట్టితో చెప్తారు. కుట్టి పిచ్చుక కూడా, నేను వెళ్ళి తింటాను, మీరు కూడా వెళ్ళి తినండి అని చెప్పి చిట్టిని బుజ్జిని పంపించేస్తుంది. అప్పుడు chitti pichuka bujji pichuka లోపలికి వస్తారు. అబ్బా చిట్టి, బయట కొంచెం సేపు ఉందామంటే చాలు మనం సంతోషంగా ఈ ఎదురింట్లో ఉన్న కుట్టి వచ్చేస్తుంది. ముందుగా మనము వేరే చోట ఇల్లు కట్టుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము, ఎందుకనంటే ఈ కుట్టిని భరించలేకపోతున్నాను కాబట్టి. నీకు అర్థమవుతుందా చిట్టి అని చెప్పేస్తుంది.
అప్పుడు చిట్టి బుజ్జికి ఇలా సమాధానం ఇస్తుంది. అబ్బా సరేలే, మనకు ఆ కుట్టి గురించి తెలిసిందే కదా, ఇప్పుడు చూస్తున్నామా, ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాము. అది కొంచెం సేపు ఇలా చూడగానే అలా కుళ్ళుకుంటూ ఉంటుంది. నువ్వు ముందు ఆ కుట్టి పిచ్చుక గురించి ఆలోచించడం మానేసి మన గురించి ఆలోచించు. అసలు తినడానికి ఏం చేసావు ఈరోజు వంట అని అంటే, ఈరోజు నేను చక్కగా సాంబారన్నం చేశాను, ఈ వర్షంలో వేడివేడి సాంబారన్నం చాలా బాగుంటుంది అని చెప్తుంది బుజ్జి పిచ్చుకకి. అప్పుడు chitti pichuka bujji pichuka ఇద్దరు కలిసి భోజనం చేయడం మొదలు పెడతాడు. ఆహా, ఈరోజు నిజంగానే సాంబారన్నం చాలా అద్భుతంగా ఉంది అని అంటుంది తిన్న తర్వాత. అలా ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ చక్కగా సాంబారన్నాన్ని తింటారు. ఇంతలో బయట ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉంటుంది. దాంతో వాళ్ళిల్లు కొంచెం కొంచెంగా కారుతుందేమోనని భయపడతారు. అప్పుడు బుజ్జి పిచ్చుకకి ఏమని చెప్తుందంటే చిట్టి, నువ్వు ఈరోజు నిద్రపో, నేను మేల్కొని చూస్తూ ఉంటాను, ఇల్లు ఏమన్నా కారుతుందేమో అని చెప్తుంది.